ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే వివేక్ అంటాడు జానుతోని, చూడు జాను, ఇంకా నీ మనసులో నా మీద ప్రేమ కనుక ఉంచుకుంటే మాత్రం అది ఇప్పుడే తుడిచేసుకో. ఎందుకంటే నేను మా మామ్ చూపించిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని నిర్ణయం చేసుకున్నాను. సో నా మీద నువ్వు ఎటువంటి ఫీలింగ్స్ ఫీలింగ్స్ పెట్టుకోకుండా ఇక ఉంటేనే నీకు మంచిది, నాకు మంచిది అని చెప్పి అక్కడి నుంచి వివేక్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక దేవి అని అంటుందన్నమాట జానుతోని, చూసావా జాను, ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు నీ టైం వేస్ట్ చేసుకున్నావు. వాడు నీ దాసుడు అవుతాడు, నీ మెడలోని తాళి కడతాడని. చూసావుగా నా కొడుకుని ఎలా పెంచాను, ఈ అమ్మ గీసిన గీటుని దాటకుండా పెంచాను. చూడు ఇప్పుడు నేను చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకుపోతున్నాడు. ఇంకా ఇప్పటికైనా వివేక్ మీద ప్రేమని తగ్గించుకొని మర్చిపోయి నార్మల్గా ఉంటే నీకే మంచిది అని చెప్పి దేవి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్కడే ఉన్న మనిష ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ఇక్కడ ఏంటి ఎవరి క్యారెక్టర్ వాళ్ళు ప్లే చేయట్లేదేంటి, సంథింగ్ డిఫరెంట్, సంథింగ్ ఫిషీ. అసలు జాను ఏమో ఒకళ్ళ దగ్గర చేయి చాచదు, అలాంటిది వచ్చి మిత్రనే డైరెక్ట్గా జాబ్ అడిగింది. ఇటు వివేక్ ఏమో అంతగా ప్రాణంగా ప్రేమించాడు జానుని, ఇప్పుడు మర్చిపో అని చెప్పి అంటున్నాడు. ఏదో ఎక్కడో తేడా కొడుతుంది నాకు అని చెప్పి మనీష అనుకుంటుంది. పక్క సంయుక్త రాక కోసం ఇంటి బయట జాను, వివేక్, మిత్ర అలాగే జయదేవ్ వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ లోపల కారు వస్తుందన్నమాట. ఇక కారులో నుంచి సంయుక్త దిగుతుంది. హాయ్ మిత్ర గారు అని చెప్పి అనగానే హాయ్ సంయుక్త గారు రండి అని చెప్పి లోపలికి ఆహ్వానిస్తూ ఉంటారు. నిమిషం ఆగమ్మా అని చెప్పి లోపలికి వస్తున్న లక్ష్మిని ఆపుతుంది. ఏమైంది ఆంటీ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఏం లేదమ్మా, హారతిచ్చి లోపలికి ఆహ్వానిద్దామని. నిన్న అసలు స్పీచ్ ఎంత బాగా ఇచ్చావు, అందం అనుకుతో పాటు నువ్వు దిష్టి కూడా తగిలే ఉండుంటుంది, అందుకే దిష్టి తీస్తాను అని చెప్పి, ఎందుకంటే ఈ ఫార్మాలిటీస్ అని చెప్పి అప్పటికి లక్ష్మి అంటూ ఉన్నా, పర్లేదమ్మా నా తృప్తి కోసం అని చెప్పి అరవింద్ అంటుందన్నమాట. ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, నా మీద ఇంత కేరింగ్ చూపిస్తున్నా మీ మీద చాలా thanks aunty అని చెప్పి అంటుంది లక్ష్మి. జయదేవ్ అంటారు, నీ మీద ఇంత కేర్ చూపించడానికి ఒక కారణం ఉందమ్మా, బలమైన కారణం ఉంది అనగానే ఏంటి అంకుల్ అది అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే అప్పుడు అరవింద్ అంటుంది, మా కోడలు అచ్చు నీలాగే ఉంటుందమ్మా, అందుకే మీ కోడలాగానా అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే ఇటు అరవింద, అవునమ్మా మా కోడలు చక్కగా పద్ధతిగలగా తెలుగింటి అమ్మాయిలాగా చీర కట్టుకొని అసలు పెద్దలంటే గౌరవంతో వినయంతో అసలు మా కోడలు ఇంట్లో ఉన్నన్ని రోజులు ఈ ఇల్లు కలకల్లాడేది అన్నట్టుగా చెప్తూ ఉంటుంది అరవింద. అప్పుడు సంయుక్త, ఆంటీ ఒకసారి మీ కోడల్ని చూడొచ్చా అని చెప్పి అంటూ ఉంటే, అది అవకాశం లేదమ్మా, ప్రజెంట్ నేను చూపించలేను, అవకాశం ఉందో లేదో కూడా తెలీదు అని చెప్పి అరవింద అంటూ ఉంటే, అవకాశం లేదు అంటున్నారు అంటే ఏంటి అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే పక్క నుంచి దేవయాని అంటే ఈ లోకంలో లేదని అని చెప్పి చెప్తుంది. ఆ అమ్మాయి పైలోకానికి పోయిందిలే అక్క, పోయిన వాళ్ళ గురించి పదే పదే అంతగా తలుచుకోకు అని చెప్పి అంటూ ఉంటే, సో సారీ ఆంటీ అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే అప్పుడు అరవింద, పర్లేదులేమ్మా, ఇప్పుడు నిన్ను చూస్తూ ఉంటే మా కోడలు మళ్ళీ తిరిగి వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్పి అరవింద అంటూ ఉంటే పక్కన ఉన్న మిత్ర, మామ్ ఏంటి ఇలా అంటావు అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. ఇటు మనీషా కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది.
ఇటు సంయుక్త అంటుంది, అయితే మీ కోడలికి హారతి ఇచ్చి లోపలికి తీసుకెళ్తున్నాను అనుకోండి అని చెప్పి సంయుక్త అనడంతోని అందరూ షాక్ అవుతారు. అటు పక్కన ఉన్న జయదేవ్ ఏం మాట్లాడుతున్నావమ్మా అనగానే, అంటే ఇప్పుడు మీ కోడలు మీకు లేదు, మీ కోడల రూపం నాకుంది, నన్ను మీ కోడల్లా అనుకోండి సరిపోతుంది కదా అని చెప్పి సంయుక్త అంటుంది. మంచి మాట చెప్పావమ్మా అని చెప్పి అరవింద పొగుడుతూ ఉంటే ఇటు మనీష ఈ మాత్రానికి అంత మురిసిపోతున్నారేంటంటీ అని చెప్పి అనగానే అప్పుడు సంయుక్త ఈ అమ్మాయి ఎవరా ఆంటీ అని చెప్పి అడుగుతుంది. ఇక మనీష ఇక చిక్కుల్లో పడినట్టు మొహంలో ఫీలింగ్స్ కనిపిస్తూ ఉంటాయి. మిత్ర అంటాడు, అదేంటి మనీష ఎవరో నీకు తెలీదా, మనీషా నువ్వు ఇద్దరు కలిసి అమెరికాలో చదువుకున్నారు కదా, ఇద్దరు క్లాస్మేట్స్ కదా అని చెప్పి అనడంతోని ఇటు మనీషా కవర్ చేస్తూ అవునవును మనిద్దరం కలిసి చదువుకున్నాం కదా గుర్తు చేసుకో అని చెప్పి చెప్తూ ఉంటుంది. గుర్తు రాలేదా, అదే స్వీటీ బంటి నువ్వు నేను కలిసి చదువుకున్నాం గుర్తు తెచ్చుకో అని చెప్పి ప్లీజ్ ఎలాగైనా కవర్ చేయన్నట్టుగా ఎక్స్ప్రెషన్ ఇస్తుందన్నమాట మనీషా అక్కడున్న సంయుక్తకి. ఇక అప్పుడు సంయుక్త హా గుర్తొచ్చింది, నువ్వు నేను స్వీటీ బంటి అందరం కలిసి బాగా చదువుకునే వాళ్ళము, పార్టీలకు వెళ్ళే వాళ్ళము, ఇక పార్టీకి వెళ్ళినప్పుడు డబ్బులు కట్టకుండా ఎక్కొట్టేదానివి కదూ అని చెప్పి సంయుక్త అన్నంతోని మనీష షాక్ అవుతుంది. తర్వాత ఇక అరవింద హారతి ఇవ్వబోతూ ఉంటే ఆగండి ఆంటీ, అదిగో అక్కడున్నారే ఆ ఆంటీ, ఆ ఆంటీ నాకు హారతిస్తే బాగుంది అనిపిస్తుంది అనగానే అప్పుడు దేవయాని ఏంటి నేనెందుకు హారతి ఇవ్వాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సంయుక్త అంటే ఇక్కడున్న వాళ్ళు అందరూ ఆల్మోస్ట్ పరిచయం అయిపోయారు, మీరే ఆంటీ ముట్టనట్టుగా ఉన్నారు, అందుకే ఈ హారతితో మనిద్దరికి క్లోజ్నెస్ పెరుగుతుంది కదా అని చెప్పి అన్నంతోని సరే అని చెప్పి దేవయాని ముందుకొస్తుంది. దేవయాని హారతి ఇవ్వబోతూ ఉంటే ఆంటీ వన్ మినిట్ కమన్ మిత్ర అని చెప్పి మిత్రని పక్కకు లాక్కుంటుందన్నమాట లక్ష్మి. ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడు ఇక సంయుక్త ఇలా చెప్తుంది, సారీ ఏం లేదు ఆంటీ కోడల్ని మిస్ అవుతున్నారు కదా, ఇక కొడుకు కోడలు ఇంట్లోకి అడుగు పెడుతున్నట్టు ఆంటీకి మంచి ఫీల్ రావాలని ఇలా చేస్తున్నాను, సారీ don't mind అని చెప్పి aunty you please carry on అని చెప్పి సంయుక్త అంటుంది. ఇక హారతిస్తూ ఉంటుందన్నమాట దేవయాని. ఇటు పక్క మనీషాకైతే ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఆ తర్వాత హారతి అయిపోయాక రండి మిత్ర గారు అని చెప్పి లక్ష్మి అలాగే మిత్ర ఇద్దరు కలిసి లోపలికి అడుగు పెడతారనమాట. ఇక ఇంట్లోకి వచ్చాక ఇక సంయుక్తకి ఇల్లంతా ఇది కిచెన్ అది ఇది అని చెప్పి ఇక అరవింద్ అటు ఇటు చూపిస్తూ ఉంటుందన్నమాట హౌస్ని. ఈ లోపల మెట్లు దిగుతూ వస్తూ ఉంటుందన్నమాట లక్కీ. లక్కీ ఏమో కోపంగా చూస్తూ ఉంటుంది లక్ష్మిని. ఇక లక్ష్మి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. లక్ష్మి టెన్షన్ పడుతూ లక్కీనే చూడడం గమనిస్తూ ఉంటుందన్నమాట మనీషా. ఇటు పక్క వివేక్ అనుకుంటూ ఉంటాడు, కొంపతీసి లక్కీ నోరు విప్పి చెప్పదు కదా, రివీల్ చేస్తుందా ఏంటి జున్ను మదరని అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక లక్కీ కిందకి రావడంతోనే ఇక అప్పుడు మిత్ర అంటాడు, ఆ సంయుక్త గారు నిన్న పరిచయం చేయడం మర్చిపోయాను కదా, తిను నా కూతురు లక్కీ అని చెప్పి పరిచయం చేస్తాడు. లక్కీ అని చెప్పి సంయుక్త పలకరిస్తూ ఉంటే ఏంటి నన్ను మీరు ఎప్పుడు చూడలేదా, నేను మీకు తెలీదా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే ఇదే ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక అప్పుడు మనీష అందుకొని ఏంటి లక్కీ ఇవిడి నువ్వు ఎప్పుడైనా చూసావా, నీకు తెలుసా అని చెప్పి అంటూ ఉంటే ఇక లక్కీ కోపంగా అలాగే చూస్తూ ఉంటుంది. ఇటు పక్క ఇక జాను అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది, అమ్మో ఇప్పుడు లక్కీ కనుక నోరు విప్పిందంటే అక్క గుట్టు మొత్తం బయటపడిపోతుంది, ఇప్పుడు ఎలా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. నేనే లక్కీ చెప్పు అని చెప్పి మనీష మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటుంది లక్కీని.
ఇప్పుడు లక్కీ అంటుంది, నేనెవరో మీకు తెలియనప్పుడు మీరెవరో నాకెలా తెలుస్తుందిలే, మీరు కూడా నాకు తెలీదు అని చెప్పి లక్కీ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు లక్ష్మి మనసులో సారీ లక్కీ, నీ మనసుతో నేను ఆడుకుంటున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న జాను ఇక లక్ష్మిని కొంచెం ఎమోషనల్గా కంట్రోల్ చేసుకోమన్నట్టుగా చేత్తోని ఇలా అంటూ ఉందన్నమాట. ఇక అప్పుడు లక్ష్మి కొంచెం కంట్రోల్ చేసుకొని, మీరందరూ ఎవరో పరిచయం అయ్యారు, ఈ పక్కనున్న ఈ అమ్మాయి ఎవరో చెప్పలేదు అని చెప్పి జానుని చూపించి అడుగుతుంది లక్ష్మి. అప్పుడు మిత్ర అంటాడు, అంటే తిను మాకు తెలిసిన వాళ్ళ అమ్మాయి చెల్లెలు అనగానే అదే ఎవరికి చెల్లెలు అని చెప్పి అంటుందన్నమాట సంయుక్త. అంటే తను లక్ష్మికి చెల్లెలు అనగానే లక్ష్మి లక్ష్మి ఎవరు అని చెప్పి సంయుక్త అడుగుతూ ఉంటే లక్ష్మి నా భార్య అని మిత్ర చెప్తాడనమాట. ఇక సంయుక్త అంటుంది, ఓ అయితే లక్ష్మి గారి చెల్లెలు అనమాట నువ్వు, అయితే నువ్వు కూడా ఇంట్లోనే ఉంటావా అని చెప్పి అనగానే లేదండి మా బావగారిని చూడడానికి వచ్చాను అని చెప్పి జాను అంటుంది. ఇక అప్పుడు పక్కనే ఉన్న వివేక్, నువ్వు ఎందుకు వచ్చావో చెప్పడానికి మొహమాటం ఎందుకు, తను యాక్చువల్గా జాబ్ కోసం ట్రై చేస్తుందండి, జాబ్ కావాలని అనగానే ఇక అప్పుడు అక్కడ ఉన్న సంయుక్త, జాబా, యాక్చువల్గా ఈ టైంలో నాకు ఒక లేడీ పిఏ కావాలి, నువ్వు ఎలాంటి జాబ్ చేస్తావు, పర్వాలేదా నా పిఏ పోస్ట్ అని చెప్పి అడుగుతుందనమాట సంయుక్త. అప్పుడు ఇక మనిషి అనుకుంటుంది, ఇదేంటి ఇదేంటో పక్కా అంత ప్లాన్ ప్రకారం జరుగుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది. సంయుక్త అంటుంది, సరే మరైతే ఇప్పుడు నుంచే జాయిన్ అయిపో డ్యూటీలోకి అనగానే అలాగే అండి అని చెప్పి జాను అంటుంది. ఇంకా అండి అండి ఏంటి అక్క అని పిలువు అని చెప్పి అనగానే అప్పుడు మనీష ఇప్పుడే పరిచయం అప్పుడే అక్క అంటే అని చెప్పి అంటుంది. అంటే వాళ్ళ అక్క కూడా నాలాగే ఉంటుంది అంటున్నారు కదా, అందుకే నేను అక్క అని పిలవమన్నాను, ఏ నీకేమైనా ప్రాబ్లమా మనీషా, చెప్పు my dear classmate, చెప్పు my dear friend అని చెప్పి ఇక మనీషాకు అర్థమయ్యేలాగా గుచ్చుకునేలాగా అంటూ ఉంటుంది సంయుక్త. ఇక అప్పుడు మనీష అనుకుంటుంది మనసులో, అమ్మో ఇప్పుడు దీనికి ఎలకడం ఎందుకులే, మళ్ళీ నాతో ఆడుకుంటుంది, సైలెంట్గా ఉండడమే బెటర్ అని చెప్పి మనీష నాకేం ప్రాబ్లం లేదు సంయుక్త అని చెప్పి చెప్తుంది. ఆ తర్వాత ఇక సంయుక్త, ఆంటీ ఇంకా ఇంట్లో ఇంకేం రూమ్స్ ఉన్నాయి చూపించండి అని చెప్పి అనగానే ఇక పైకి వెళ్తుందనమాట సంయుక్త అరవింద జయదేవ్తోని. ఆ తర్వాత ఇక మిత్ర పక్కకు వెళ్ళిపోతాడు. ఇక మనీష అనుకుంటుంది, ఇక్కడ అంతా ఏంటో తేడా తేడాగా జరుగుతుంది, ఈ అమ్మాయి ఏమో అక్క అని పిలవమంటుంది, ఎప్పుడు అడగలేంది ఈ జాను ఏమో జాబ్ కోసం అడుగుతుంది, సంథింగ్ ఏదో జరుగుతుంది, అదేంటో కనుక్కోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనసులో. మరో పక్క అర్జున్ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటే అక్కడికి వస్తాడనమాట జున్ను రెడీ అయ్యి, బాబా ఈ డ్రెస్ నాకు ఎలా ఉంది, బాగా సూట్ అయింది కదా అనగానే బాగా సూట్ అయింది, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? అప్పుడు జున్ను అంటాడు, అంటే ఇవాళ హాలిడే కదా బాబా, నేను లక్కీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనగానే ఇప్పుడు లక్కీ వాళ్ళ ఇంటికి ఎందుకులే, ఇక్కడే ఆడుకో ఇంట్లో అని చెప్పి అర్జున్ చెప్పడంతో ఇక్కడ ఏం ఆడుకోవాలి, మీతో ఆడుకోనా లేకపోతే గ్రానీతో ఆడుకోనా, నా వయసు పిల్లలు ఇక్కడ ఎవరున్నారు అని చెప్పి జున్ను అంటాడు. అర్జున్ అంటాడు, పదే పదే వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఎందుకు, అసలే లక్కీ వాళ్ళ ఫాదర్కి నువ్వు ఎంత ఇష్టం కదా, ఇష్టం కాదు కదా అనగానే ఆయనకి ఇష్టం లేదని నా ఇష్టాన్ని చంపుకోమంటారా, ఆ ఇంట్లో మిగతా అందరూ నాతో బాగానే ఉంటారు, బాగా పలకరిస్తారు, ఆయన నన్ను పలకరించకపోయినా నాకేం బాధ లేదు, నేను మాత్రం లక్కీతో ఆడుకుంటాను అని చెప్పి నన్ను దింపుతారా లేదంటే డ్రైవర్తో వెళ్ళమంటారా చెప్పండి అని చెప్పి జున్ను అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న అర్జున్ వాళ్ళమ్మ, అబ్బా నువ్వు దించేసి రారా, జున్ను మాట విండు కానీ జున్ను నువ్వు వెళ్ళి స్లిప్పర్స్ వేసుకుని రా అని చెప్పి జున్నుని పక్కకు పంపించేస్తుందనమాట అర్జున్ వాళ్ళ అమ్మ వసుంధర. ఇకప్పుడు జు అర్జున్ అంటాడు, ఏంటమ్మా నువ్వు ఇవాళ అక్కడికి సంయుక్త అదే లక్ష్మి అక్కడికి వెళ్ళబోతుంది అనగానే సరేలేరా, నిన్న ఫంక్షన్లో లక్ష్మి ఎలా మేనేజ్ చేసిందో ఇవాళ కూడా అలాగే మేనేజ్ చేస్తుంది, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, నువ్వేం కంగారు పడకు, ముందు వెళ్ళేసి నువ్వు అక్కడ డ్రాప్ చేసిరా, అయినా జున్ను గురించి అక్కడ లక్ష్మి చూసుకుంటుందిలే, మేనేజ్ చేస్తుంది అని చెప్పి అంటుంది.